చికెన్ కర్రీ గోంగూరకి దోశలకి చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడన్నా నాన్ వెజ్ వండుకుంటే దోశల్లో కానీ ఇడ్లీలో కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. సరేనండి.
రెడీ అయిపోయా.
రెడీ అయిపోయాడు, ఇంజక్షన్ చేయించుకున్నాడు. చూస్తారా ఎలాగైపోయాడు. వీళ్ళ టీచర్లు మాస్టర్లు అడగా పెట్టుకొని ఇంజక్షన్లు చేసేస్తున్నారండి. మరి ఏవి ఇంజక్షన్లో వ్యాక్సిన్లో ఏంటో అర్థం కావట్లేదు. తల్లిదండ్రులు పర్మిషన్ తీసుకుని చేయించాలన్న జ్ఞానం కూడా తెలియట్లేదు అనమాట. చూడండి ఎలా వాసిపోయిందో. అలా వాపొచ్చేసి పిల్లడికి మూడు రోజులు జ్వరం అండి, అసలు లేకలేకపోయాడు. అలాగేనా? టీచర్స్ అన్నాక తల్లిదండ్రులు పర్మిషన్ తీసుకోవాలి కదా. వాళ్ళ వాళ్ళంతకు వాళ్ళు చేసేయడమేనా అండి? పోనీ ఏం ఇంజక్షన్ ఏం వ్యాక్సిన్ తెలియాలి కదా మాకు. ఇంత భయం వేసిందండి పిల్లలకు జ్వరం వచ్చేస్తే. అందుకని ఇంకో పిల్లలకు జ్వరం వచ్చేసిందని దోశలు అయితే లైట్ వెయిట్గా వేసి చట్నీ కాకుండా పంచదారతో అయితే పెడుతున్నాను అనమాట.
ఇప్పుడు సూపర్ సూపర్.
పట్టుకున్నాడు, ఫోటో తీస్తాను, పట్టుకో పైకట్టు, కొంచెం ఇలా కొంచెం దోశలు కాపాడతారు. నువ్వు రెండు ప్లేట్లు తినేయి.
సరే మరి టిఫిన్ చేసి అయిపోండి, పాలు తాగండి. వెల్లుల్లిపాయలు తీసుకున్నాను, ఇదిగోండి కొన్ని ధనియాలు అయితే తీసుకున్నాను, జీలకర్ర, కరివేపాకు, పసుపు, సాల్ట్, కారం. నేను ఏం చేస్తున్నానో మీకైతే అర్థమై ఉండొచ్చు, అర్థమైందని అనుకుంటున్నాను. మరి నేను కొన్ని వాటర్ అయితే తీసుకుంటున్నా. ఇప్పుడైతే మూత పెట్టేసి మిక్సీ అయితే పెట్టేస్తాను. ఇదిగోండి ఇప్పుడు నేనైతే కొద్దిగా పసుపు, ఇదిగోండి ఇందాకైతే వెల్లుల్లి కారం మిక్సీ పట్టుకున్నాం కదా, ఇప్పుడైతే ఎగ్స్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు తెలుస్తుందా నేను ఏం చేస్తున్నాను? కోడిగుడ్డు వెల్లుల్లి కారం అయితే చేస్తున్నాను అనమాట మన ఆంధ్ర స్టైల్లో. చూడండి, ఇప్పుడైతే ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాం కదా, ఇదిగోండి కరివేపాకు కూడా అయితే వేసేసుకున్నాం. నేనైతే కోడిగుడ్డు వెల్లుల్లి కారం చేస్తున్నాను. మన ఆంధ్ర స్టైల్లో అయితే చేస్తున్నాను చూడండి. నేను ఎలా చేస్తున్నాను, ఏ విధంగా చేస్తున్నాను అనేది. సో చాలా బాగుంటుందండి. చక్క కోడిగుడ్లు కూడా చక్కగా వేపేసుకున్నాం చూసారా. ఇప్పుడైతే మనం మిక్సీ పట్టుకున్నాం, ప్రిపేర్ చేసుకున్నాం కదండి వెల్లుల్లి కారం, అది కూడా అయితే వేసేసుకుందాం. ఇప్పుడు కోడిగుడ్లు కూడా వేసుకుందాం. ఇప్పుడు మనకి ఇది గుడ్లకు పట్టాలి కాబట్టి మనం మిక్సీ పట్టుకున్నాం. మిక్సీ జార్లోని కొన్ని వాటర్ అయితే తీసుకుని ఇలా వేసుకున్నామండి. ఎన్నో వద్దనమాట, కొన్ని, ఎందుకంటే మనకి గుడ్లకి చక్కగా మనం పట్టుకున్న మిక్సీ పట్టుకున్న కారం ఇంకా స్పైసీ తగలాలి కదా, ఉప్పు ఆ రుచి మొత్తం వెళ్ళాలి కదా గుడ్లోకి. అప్పుడు గుడ్లోకి వెళ్తేనే, గుడ్డు లోపలికి వెళ్తేనే అప్పుడు మనకి ఈ వెల్లుల్లి కారం చాలా బాగుంటుంది అనమాట. ఇదిగోండి ఇప్పుడైతే ఉడకాలి. ఉడికి సైడ్లో ఆయిల్ ఏర్పడద్ది, అప్పుడు మనకి వెల్లుల్లి కారం రెడీ అయినట్టు. చూడండి ఉడుకుతుంది.
ఇదిగోండి చూసారా, మంచి స్మెల్ అయితే వచ్చేసింది. సైడ్లో అంతా ఆయిల్ చూసారా అలా వస్తుందో. ఇప్పుడు మనకి చక్కగా కోడిగుడ్డు వెల్లుల్లి కారం అయితే చక్కగా అయిపోయిందండి. ఇప్పుడైతే స్టవ్ అయితే కట్ చేసుకుందాం. ఇంకా మా ఆయన గారు వచ్చాక మా ఆయన గారికి అయితే పెడతాను. మరి ఆయన ఎలా ఉందన్నది అయితే ఆయన చెప్తారు తినేసి. మన ఆంధ్ర స్టైల్లో గుమగుమలాడే వెల్లుల్లి కారం, మన ఆంధ్ర స్టైల్లో గుమగుమలాడే కోడిగుడ్డు కోడిగుడ్డు వెల్లుల్లి కారం రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత బాగుందో. హాయ్
హాయ్ అండి.
అడుగు ఇప్పుడు అడుగు ఏం కూరని తిని చెప్పు, ముద్ద తిను.
ఏం కూర ఇది?
అప్పుడు ఏం కూర అన్నా టేస్ట్ ఎలా ఉందన్న చెప్తే అప్పుడు చెప్తాను ఆ కూర పేరేంటో. హలో,
ఏం కూర ఇది?
ఏ టేస్ట్లో ఉంది అసలు? వెరైటీ టేస్ట్ ఏం తగలట్లేదా?
ఉం?
అయ్యా బాగుందా బాగాలేదు కూర?
బాగానే ఉంది.
గుడ్డు ముక్క నంచుకో అందులోనే,
కోడిగుడ్డు కూర
దాని పేరు చెప్తానమ్మా, గుడ్డు ముక్క నంచుకోమ్మా. కోడిగుడ్డు వెల్లుల్లి కారం మన ఆంధ్ర స్టైల్లో.
ఇదా? ఉహుం.
అవాక్కైనాడు చూసాను గారు మా బావ.
బాగానే ఉంది, బాగానే ఉంది.
మరి మీ ఆవిడ వెరైటీ వెరైటీ కూరలు వండి పెట్టాలి కదా మరి మీకు.
తినేసి అన్నా బాగా ఇచ్చేస్తుంది.
అసలు ఆ కూర టేస్ట్ ఎలా ఉంది చెప్పు, మొత్తం వివరంగా చెప్పు ఇందులోనే.
బాగుంది, బాగుంది కూర అయితే.
టేస్ట్ ఎలా ఉంది, దాని పేరేం చెప్పనా?
టేస్ట్ కూడా బాగుంది.
మన కూర కూర పేరు ఏం పేరు చెప్పనా? ఆంధ్ర స్టైల్లో గుమగుమలాడే కోడిగుడ్డు వెల్లుల్లి కారం.
వెల్లుల్లి కారం.
వెల్లుల్లి కారం
ఉమ్, బాగుంది.
వెల్లుల్లిపాయలతో వేసాను అది.
నోటితో చెప్పబ్బా.
బాగుందా? సూపర్ ఉంది.
మరి మన సబ్స్క్రైబర్ని ట్రై చేయమని చెప్పు.
అలాగే మిక్సీ పెట్టేసావా?
ఏంటి వెల్లుల్లియా?
మిక్సీ పెట్టేసి
రోట్లో కూడా తొక్కోవచ్చు.
బాగుంది.
గుడ్డుకు పట్టిందా ఉప్పు కారం?
ఉప్పు కారం ఉప్పు పట్టింది.
గుడ్డుకు పట్టింది బాగా.
పట్టింది.
నాకు పొద్దున రెండు అట్లు తిన్నాను, తిన్నాక ఏంటో అరగలేదేంటో నొప్పి వచ్చాను.
తినండి ఇప్పుడు.
చూడు కొడుకు ఉబ్బరంగా ఉన్నట్టుంది.
ఇంకో తిను, నాకు తెలియదు.
పెరుగు పెరుగు తాగుతాను.
నాకు చాలా చేసినట్టు ఉంటారు కదా.
పెట్టేనా? పెరుగు కూడా వేస్తా. పెరుగు అన్నం తినేసి పెరుగు మజ్జిగ ఇవి తాగుతాను.
అండి
రేపు కాక వెళ్ళండి మీ పెద్దమ్మ కార్యమమ్మ. రేపు పొద్దున బొంతలో దుప్పట్లో.
అలా ఉన్నారు బట్టల షాప్ కూడా ఉన్నారు, ఏది తీసుకుంటున్నట్టున్నారు. చూశారు నన్ను
ఎవరు?
నాకు చూశారు, నవ్వారు.
సరే ఇంకో వాళ్ళ గురించి వదిలేగా నీ మేనడుకు బట్టలు వచ్చేసినాయి.
ఏ చూసి
అన్నం తిన్నాక చూపిస్తా.
మనకి ఏం చెప్తారా, మరి గట్టిగా వెళ్ళాలా బాబోయ్,
ఎండ విపరీతంగా వేసేస్తుంది.
చచ్చిపోతానే మరి.